టౌన్ ఎంతగట్టుగా అన్ని బంద్ చేసుకుని దాని తాలూకు వచ్చే అమౌంట్ అంతా జమ చేసుకొని ఆ, సహాయ నిధికి ఇచ్చారు. ఆ, రై- రైతులు ఎంతోమంది రైతులు, మనలాంటి రైతులే ఆ, పంటలు కొట్టుకొని పోవడము, ఆ, ఆ, మనుషులు చనిపోవడము, కుటుంబాలు ఇళ్ళని కూలిపోయి కుటుంబాలు పెద్దలు చచ్చిపోయి పిల్లలు ఒక్కరే మిగిలిపోతున్నారు ఇళ్లలో. ఉం, వాళ్ళ పరిస్థితులు మరీ ఘోరంగా ఉంటాయి. కాబట్టి ఒక్కసారి ఆ దిశగా మనం ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఆ, చాలా బాగుంటుంది. అది ఆ, భావితరాలకు కూడా మనం మంచి ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. మన యూత్ మనం మారుతూ ఉంటాం, అప్డేట్ అవుతూ ఉంటాం, ఎప్పుడు మనం చేస్తామని ఒక సందేశాన్ని బయటకు పంపించినట్టు ఉంటుంది. చేద్దాం అందరం పిల్లలు, ఏం బా చేయాల? డీజేలు గీజేలు ఎలాగో నేను చెప్పేది కాదు, డీజే లేదని పైనుంచి అది డీజే ఉండదు, డీజే పర్మిషన్ ఉండదు. దానికి పెట్టే ఖర్చుని ఆయన అన్నట్టు మీరే సేవ్ చేసుకొని పెట్టుకోనండి. ఆ, మేము కలెక్టర్ గారితోనో లేకపోతే ఆర్డీఓ గారితోనో మాట్లాడుకొని ఒక ఏదైనా ఒక పర్సన్.
అందరూ కూర్చుంటే ఒకసారి ఒక ఐదు నిమిషాలు మాట్లాడేస్తాను. వెల్దుర్తి మండల ప్రజలకు మరియు నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే పల్లెల్లో మూడు రోజులకి అయిపోతుంది నిమజ్జనము, వెల్దుర్తిలో నాలుగో రోజు అనేసి, అంతేనా? నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
చెరువులో నీళ్ళు లేకుంటే కాలువ పోతుండ్రి.
చెరువు ఎక్కడ? సరే, పల్లెల్లో
పల్లెలలో వంకలు వేసుకుంటారు.
ఎవరి దగ్గర వాళ్ళు. కాకపోతే పల్లెల్లో అంతా కూడా ఎనిమిది గంటలకంతా అయిపోవాలి. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఏడుకే క్లోజ్ చేసుకోండి పల్లెల్లో. ఎందుకంటే మీరు పోయినప్పుడు ఆడ ఏం మీరేం ప్రికాషన్స్ తీసుకోరు, ఏమీ ఉండవు పల్లెల్లో. ఎవరన్నా పిల్లలు పడి చనిపోయినా కూడా ఫలానా విగ్రహం కాడ విగ్రహం పెట్టడం వల్ల చనిపోయాడు మా వాడు అని చెప్పి వాళ్ళకి జీవితాంతం గుర్తుంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరెవరూ కూడా మిగతా వాళ్ళని పట్టించుకునే స్టేజ్లో ఉండరు ఆ టైంలో. ఎవరి కొద్ది వాళ్ళు తాగి ఉంటారు, విగ్రహాన్ని చూసుకునే వాళ్ళు విగ్రహాలు చూసుకుంటూ ఉంటారు, అవునా కదా? కాబట్టి మ్యాక్సిమం వీలైనంత తొందరగా ఎనిమిది కల్లా కంప్లీట్ కావాలి. పర్మిషన్ తీసుకునే దాంట్లో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉందా? పర్మిషన్ తీసుకునే దాంట్లో ఎవరికైనా డౌట్ ఉందా?
సీసీ కెమెరాలు పల్లెటూరులో కొంచెం సార్ కష్టం సార్.
అది ప్రాక్టికల్గా కష్టం అవుతుంది, దాన్ని మేము కూడా మాట్లాడడం లేదు.
పల్లెటూరులో కష్టం అవుతుంది సార్, టౌన్లో
ఇప్పుడు పెద్ద విగ్రహాలు పెట్టే కాడ పెట్టుకోండి, పది అడుగులు పెడతారు కదా.
ఉండేటే ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి వాళ్ళు కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. చిన్న విగ్రహాలు పెట్టుకునే కాడ మేము కూడా అడగట్లేదు. కాకపోతే ప్రతి విగ్రహానికి పర్మిషన్ తీసుకోవాలి. విగ్రహానికి పర్మిషన్ తీసుకోకుండా విగ్రహం పెట్టుకుంటే మాత్రం అది మా నోటీస్కి వచ్చిందంటే ఇమ్మీడియట్గా నిమజ్జనం అయిపోతుంది. మేము సపరేట్ రెండు ట్రాక్టర్లు పెట్టుకుంటాము, మేమే నిమజ్జనం చేసుకుంటాం. ఇంకొకటి కూడా, నిమజ్జనం దగ్గర ఎవరైనా సరే రాత్రులు పడుకోకుండా ఉన్నా కూడా మేము మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు ఎవరు ఆర్గనైజర్ అని. మాకు ఇప్పుడు యాప్లో కనపడుతుంది ఎవరెవరు ఉన్నారా, ఐదు మంది ఆరు మంది మీరు ఇచ్చిన పేర్లన్నీ కూడా, అవన్నీ కూడా మేము టైప్ చేసుకున్నామంటే కనుక స్కాన్ చేసుకుంటే, ఒకసారి స్కాన్ చేసుకుంటే మాకు వస్తుంది, చూసుకుంటాము. మీకు విగ్రహము పెట్టడం ఇంట్రెస్ట్ లేదు అనుకున్నట్టయితే కనుక మేమే నిమజ్జనం చేసుకుంటాం. అది కూడా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ ట్రెండ్ ఉంటుంది, లడ్డు పెడుతున్నాము, ఉండి పెడుతున్నాము అని. ఎవడో ఒకడు పిల్లనాయలు వచ్చి ఆ లడ్డు ఎత్తుకొని పోవడం, తినడము చేస్తారు. మా లడ్డు దొంగతనం జరిగిందని ఎన్ని పెద్ద పంచాయతీలు మాకు. అర్థమైంది కదా. లేదు ఎవడన్నా పిల్లగాళ్ళు హుండీ దొంగతనం చేశారు, మా దొంగతనం అయింది, ఇవన్నీ మాకు పెట్టద్దండి. అర్థమైంది కదా. అట్లా ఎవడన్నా వస్తే వానికి పడతాయి చూడు ఆర్గనైజర్. ఫస్ట్ ముందే చెప్తున్నా. మీరు చేతగాక ఆడ మనుషులు పెట్టుకోవడము ఇబ్బంది ఉండి మా దగ్గరికి వచ్చి అది పోయింది ఇది పోయింది అంటే కాదు. అనుకుంటా అందరికీ అర్థమైందా? మీరే పెట్టుకోవాలి, మీరే పడుకోవాలి ఆడ. ఎందుకంటే ఉండేదే మూడు రోజులు. ఇంకోటి డీజిల్ లేవు. ఆ రూట్ ఎట్లా పోతుందో ఆ రూట్లో ఇప్పుడు ఎట్లా వింటున్నారో మీరు చెప్తే మేము ఏ విధంగా విన్నామో, మేము చెప్తే ఏ విధంగా మేము చెప్పినా కూడా మీరు ఏ విధంగా వింటున్నారో అదేవిధంగా రూట్లో నిమజ్జనం జరిగేటప్పుడు పోలీసులు కానీ పెద్దలు కానీ ఎవరైనా చెబితే అదే విధంగా వినే పరిస్థితి పెట్టుకోండి. లేదు వినిపించే పరిస్థితే కావాలి అంటే కనుక వినిపించే పరిస్థితే పెడతాం. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నా. ఆ రోజు పెద్ద మనుషులు వచ్చి సార్ మావాడు చూడండి ఏదో తెలియక తాగి ఉండాడంటే మాత్రం ఒప్పుకోరు. తగ్గట్టు పని ఉంటుంది. అదైతే ఆలోచించుకోండి. వస్తాము పోండి బాబు అని చెప్తాం పద్ధతిగానే, పొలైట్గానే, గౌరవంగానే చెప్తాము. మీరు కూడా దానికి గౌరవం ఇస్తే కనుక మేము మీకు ఎంతవరకు గౌరవం ఇవ్వాలో అంతవరకు గౌరవం ఇస్తాం. లేదు కాదు కూడదు అని చెప్పేసి ఇష్టం వచ్చేట్టు చేస్తే కనుక బాగుండదు. ఈడేమన్నా సెంట్రల్ కమిటీ ఉందా?
లేదు సార్,
టౌన్లో కమిటీ అట్లా సెంట్రల్ కమిటీ ఏం లేదు, ఎవరు ఇండివిజువల్ వాళ్ళది.
టౌన్లో ఏం లేదు సార్.
మండపానికి ఒక పెద్ద మనిషి ఉంటాడు. అయితే పర్మిషన్ తీసుకునే దాంట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకోవచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే మీకు చెప్తారు. మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు లింక్ వస్తుంది. ఆ లింక్లో లింక్ క్లిక్ చేస్తే అప్లికేషన్ వస్తుంది. అప్లికేషన్ మీరు ఫిలప్ చేస్తే కనుక ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. అమౌంట్ మీ సేవలో పోయి కట్టుకుంటారంతే, మేము బాధ్యులం కాదు. ముందే చెప్తున్నాం. మీరు తర్వాత బాధపడి సార్ మా పిల్లోడు అట్లా ఇట్లా అని బాధపడితే కనుక మేము బాధ్యులం కాదు. ఇదైతే మనసులో పెట్టుకోండి. పండగలు పండగలా జరుపుకోండి, ఎంజాయ్ చేయండి. అందరికీ అర్థమైంది అనుకుంటా. ఓకే, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా డిపార్ట్మెంట్.
ఏం బా?